ప్రియులారా, ముందే చెప్పటం ద్వారా, ముందే ఈ సత్యం తెలియటం ద్వారా మనం ఏమవుతామంటే ప్రిపేర్ అవుతాం. ప్రియులారా, మనం ఏమవుతామంటే సిద్ధపడతాం. దేని కొరకు? దేని కొరకు? శ్రమను ఎదుర్కోవటానికి, అవమానాలను ఎదుర్కోవటానికి, ఇబ్బందులను అనుభవించటానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథం మీరు చూడండి, 14వ అధ్యాయం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ 14వ అధ్యాయము 22వ వచనము, 22వ వచనము, శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. అయితే వాళ్ళు అంత స్థిరంగా తమ విశ్వాసంలో ఎందుకు కొనసాగుతున్నారు? అంత బలంగా ఎలా ఉండగలుగుతున్నారు? అన్ని ప్రాంతాలను వారు ఎలాగ దర్శించారటంటే ప్రియులారా, వాళ్ళకు ముందే చెప్పబడిందట. వాళ్ళకు ముందే చెప్పబడింది ఏమని? మనము అనేక శ్రమలను అనుభవించవలసి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని ముందుగానే హెచ్చరించారు. కాబట్టి ఆ హెచ్చరికలను బట్టి వాళ్లకు వాళ్ళ తరములో కలిగినటువంటి, వాళ్ళ సమయాల్లో కలిగినటువంటి ఆ శ్రమ, ఆ అవమానాలు, ఆ ఇరుకులు, ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు ఏం ఆశ్చర్యపోలేదట ప్రియులారా. వాళ్ళు ఆశ్చర్యపడక అవన్నీ మాకు కలగటాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించి ప్రియులారా, ఆ శ్రమలను అనుభవించి, ఆ శ్రమల గుండా నడిచి తమ ఆత్మీయ జీవితాలను సరిచేసుకొని, ట్యూన్ చేసుకొని దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవించగలిగారట. ప్రియులారా, దేవుడు సంఘానికి శ్రమలను ఎందుకు అనుమతించాడో తెలుసా? ఈ శ్రమల ద్వారా మన విశ్వాసం పవిత్రమవుతుంది. ఈ శ్రమల ద్వారా మన విశ్వాసం పరిశుద్ధపరచబడుతుంది. ఈ శ్రమల ద్వారా విశ్వాసి మరింత నీతిమంతుడిగా దేవునికి కనపడటానికి ప్రియులారా, వారిలో ఒక షైనింగ్ని ఈ శ్రమలు అనేవి తీసుకొస్తాయి.
అందుకే చాలామంది సువార్తకు వెళ్దామంటే ఎందుకు రారు అంటే ఈ శ్రమలకు భయపడే వాళ్ళు అనుకుంటారు, మా వాళ్ళంతా పిచ్చోళ్ళు పోతున్నారు, మీ మంచోళ్ళం కాబట్టి ఇంటికాడ ఉంటున్నాం. కాకపోతే వాళ్ళ తంత అంటే గుద్దుతా అంటే ఏమైనా ఫేస్బుక్ పెడతారేమో అని మనం వచ్చిన దాకా వాళ్ళు ఫేస్బుక్ కానే కూర్చుంటారట వాళ్ళు. మొన్న ఒక ఆమె చెప్తా ఉంది నాకు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. అందుకే పిరికివాడు క్రీస్తుని వెంబడించడం అసాధ్యం. పిరికోళ్ళు క్రీస్తుకు పనికిరారు. పిరికివాళ్ళు క్రీస్తుకి పనికిరారు. వాళ్ళు సంఘాలలో ఉన్నతమైన స్థానాలను కోరతారు. మాకు ప్రార్థన ఇవ్వలేదు, మాకు బైబిల్ చదవటం ఇవ్వలేదు, మా పేరు పెట్టి పిలవలేదు, మమ్మల్ని పొగడలేదు, మాకు ఇంక చెప్పండి, ఇంక వాళ్ళ ఆశలు కొన్ని ఉంటాయి. కొన్ని వాళ్ళ దింపుడు గల్ల ఆశలు ఉంటాయి కొన్ని. వీళ్ళు సువార్తలో కనపడరండి. వీళ్ళు శ్రమానుభవం వచ్చినప్పుడు కనపడరు. వీళ్ళు దేవుని రాజ్యానికి ప్రియులార ప్రయోజనకరంగా ఉండరు. వాళ్ళు దేవునికి మహిమకరమైన జీవితాలను కట్టుకోరు. వాళ్ళు సంఘంలో రెండు రకాల ప్రజలు ఉంటారు. సంఘంలో రెండు రకాల ప్రజలు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తే అనేకమైన శ్రమలను అనుభవించి నిజంగా నువ్వు దేవుని రాజ్యంలో ఉండేవాడు అయితే, దేవుని రాజ్యం కొరకు నువ్వు ఎన్నిక చేయబడితే, దేవుని యొక్క రాజ్యమే నీ కాన్సెప్ట్ అయితే, అదే నీ గురైతే, నువ్వు ఎక్కడుంటావో తెలుసా? ఎక్కడ సంఘానికి శ్రమ ఉందో అక్కడ నీ ప్రజెన్స్ ఉంటుంది. అక్కడ నీ హాజరు ఉంటుంది. నువ్వు లేకుండా ఆ సంఘం ఎప్పుడు కూడా శ్రమలలో ఉండదు. నువ్వు లేకుండా ఎప్పుడు సంఘం శ్రమలో. ఆ సంఘం శ్రమలో ఉంది అంటే నువ్వు తప్పకుండా అక్కడ ఉంటావు, నువ్వు తప్పకుండా ఉంటావు. ఎందుకో తెలుసా? శ్రమల ద్వారానే మన ఆత్మీయ జీవితం ట్యూన్ చేయబడుతుంది. మన ఆత్మీయ జీవితం పరిపక్వతలోనికి వస్తుంది. మన ఆత్మీయ జీవితం సంపూర్ణతలోనికి వస్తుంది ప్రియులారా. మన ఆత్మీయ జీవితం మంచి సత్యంలో ఎప్పుడు నడుస్తుందో తెలుసా ప్రియులారా? శ్రమ వచ్చినప్పుడే. శ్రమ వచ్చింది.